ఈరోజు చాలా మంది చేసే ఒక పెద్ద పొరపాటు ఏంటిది అంటే, శ్రమ వచ్చిన తర్వాత, శోధన వచ్చిన తర్వాత, బాధలలోనికి అడుగుపెట్టిన తర్వాత, అయ్యో నేను శోధనలో పడిపోయాను, అయ్యో నేను శ్రమలో పడిపోయానని నానా విధాలుగా బాధపడిపోయి దేవుడి సన్నిధిలో అంగలారుస్తూ ఉంటారు. మంచిదే కాదన్న, కానీ యేసయ్య చెప్పిన మాట మీకు గుర్తు చేస్తున్నాను ఈ ఉదయకాలం. గమనించండి, యేసయ్య ఏమన్నాడో తెలుసా? మీరు శోధనలో ప్రవేశించక ముందే ప్రార్థన చేయమన్నాడు. హల్లెలూయా. ప్రభు సన్నిధిలో మనము శోధనలో ప్రవేశించాక ప్రార్థన చేయడం కాదు, శోధనలో ప్రవేశించక ముందే ప్రార్థన చేయాలి. శోధనలో అడుగు పెట్టక ముందే మనం ప్రార్థన చేయాలి. మనం గమనిస్తాం కదా, యోబు భక్తుడు అంటాడు, ప్రతి ఉదయమునే లెగిచి తమ కుమారుల కొరకు దహన బలి అర్పించుచుండెను. ఎందుకు అర్పిస్తున్నాడు? వారి హృదయములో ఏమైనా దేవునిని దూషించారేమో అని ఒక సందేహం, అంతే. చూసారా, తన పిల్లల విషయమై తాను ముందుగానే శ్రద్ధ తీసుకుంటున్నాడు, ముందుగానే జాగ్రత్త తీసుకొని దేవుని సన్నిధిలో ముందుగానే ప్రార్థన చేస్తున్నాడు. ఈరోజు పిల్లలు పాడైపోయిన తర్వాత ప్రార్థన చేసే తల్లిదండ్రులను చూస్తున్నాం. ఈరోజు దేవుని సన్నిధికి దూరం అయిపోయిన తర్వాత, అయ్యో నా భర్త దేవుని సన్నిధికి దూరం అయ్యాడే, నా కుటుంబం దేవుని సన్నిధికి దూరం అయిపోయింది అని బాధపడే కుటుంబాలను చూస్తున్నాం. ప్రభు పేరిట మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను, మీరు శ్రమలో అడుగు పెట్టక ముందే, బాధలో అడుగు పెట్టక మునిపే, శోధనలో అడుగు పెట్టక మునిపే మొదటే మీరు ప్రార్థన చేయాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. మొదటే మీరు దేవుని సన్నిధిలో కనిపెట్టి, దేవా నా కుటుంబం ఎక్కడా పడిపోకూడదు, నా కుటుంబం నీకు ఎక్కడ దూరం అయిపోకూడదు, నా కుటుంబం నీ సన్నిధి నుంచి దూరం కాకూడదు, ప్రతి ఆజ్ఞ ప్రతి కట్టడ నీ చిత్తానుసారంగా అడుగులు వేసేటట్టుగా నా కుటుంబాన్ని ప్రతి దినము దీవించండి అని ప్రతి ఉదయము లెగిచి ప్రార్థన చేయండి. అప్పుడు ఆ దినమంతా దేవుని కాపుదల నీ కుటుంబాలకు ఉంటుంది. హల్లెలూయా.